కథను వినబోయే శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు గాడిద చేసిన మేలు. మొరాకో దేశంలో ఒక నగరం బయట ఒక బావి ఉండేది. నగరంలోని వాళ్ళు అక్కడికి వచ్చి నీరు పట్టుకుపోయేవాళ్ళు. ఒకనాడు ఆ బావి ఉండే ప్రాంతంలో ఒక ఖర్జూరం చెట్టు కింద మన్సూర్ అనే యువకుడు ఒకడు కూర్చొని నీళ్ల కోసం వచ్చే పోయేవారిని చూస్తున్నాడు. అతను బొత్తిగా ఒంటరిగాడు. అతని తల్లిదండ్రులు పోయారు. దూర గ్రామంలో ఒక పెత్తండ్రి తప్ప అతని ప్రపంచంలో ఇంకెవ్వరూ బంధువులు లేరు. ఒక యువతి ఆ బావి వద్దకు వచ్చి తన కడవ నింపుకుని ముఖానికి అడ్డం ఉన్న మేలిముసుగు తొలగించి మంచినీరు తాగింది. మన్సూర్ ఆ పిల్లను చూస్తూనే గాఢంగా ప్రేమించాడు. ఈ జన్మకు తాను మరొక స్త్రీకేసి చూడలేను అని అనిపించింది. అందుచేత అతను ఆమెను సమీపించి అనుసరించి నగరంలో ఆమె ఉండే ఇంటికి వెళ్ళాడు. ఆ పిల్ల పేరు అమీనా. ఆమె తండ్రి వర్తకుడు. మన్సూర్ ఆయనను కలుసుకుని, మీ కుమార్తెను నేను పెళ్లాడగోరుతున్నాను అన్నాడు. అమీనా తండ్రి అతనిని చూసి చిరాకు పడలేదు. ఎందుకంటే మన్సూర్ అందగాడు, బుద్ధిమంతుడును. చూడు నాయనా, మా అమ్మాయిని ఇంకా చాలామంది పెళ్లాడగోరుతున్నారు. నేను కూడా ఏదో ఒక సంబంధం తొందరలోనే స్థిరం చెయ్యాలి. అమీనాను నీకు స్థిరం చేయటానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ ఒక్క షరతు, నా పిల్లకు కట్నం ఇచ్చి తీరాలి. 500 తులాల వెండి ఇచ్చావంటే నీకే పిల్లను ఇస్తాను అన్నాడు వర్తకుడు. మన్సూర్ దగ్గర ఉన్న వెండి అంతా కలిపితే 30 తులాలు మించి లేదు. 500 తులాల వెండి అంటే కాస్త పెద్ద మొత్తమే. కొంచెం వ్యవధి ఇవ్వగలరా అన్నాడు మన్సూర్. ఆటే ఇవ్వలేను, 10 రోజులు గడువు ఇస్తాను. ఈ 10 రోజులలోగా డబ్బు పుట్టించలేకపోతే నువ్వు మళ్ళీ రావాల్సిన పని లేదు అన్నాడు అమీనా తండ్రి. 10వ రోజున మళ్ళీ కనిపిస్తానని చెప్పి మన్సూర్ వచ్చేశాడు. అతను దీర్ఘ ఆలోచనలో పడి వీధులన్నీ తిరగసాగాడు. తనకు 470 తులాల వెండి ఎవరు అరువిస్తారు? దాన్ని తాను ఎంతకాలానికి తీర్చగలడు? ఇలా ఆలోచిస్తున్నాడు. ఇలా ఆలోచిస్తూ పోతూ ఉండగా మన్సూర్కు తన పెత్తండ్రి జ్ఞాపకం వచ్చాడు. ఆయన ఎక్కడో దూరాన ఒక గ్రామంలో ఉన్నాడు. ఆయనను మన్సూర్ ఎన్నడూ చూడలేదు. అయినా మన్సూర్ అవసరం గుర్తించి వెండి అరువు ఇవ్వవచ్చు. ఈ ఆశతో ఉత్సాహం పొంది మన్సూర్ కాలినడకన తన పెత్తండ్రి గారి ఊరికి బయలుదేరాడు. దారిలో పొద్దుగూకితే ఆ రాత్రి దారి పక్కనే పడుకుని తెల్లవారగానే లేచి గ్రామం చేరి కనిపించిన మొదటివాణ్ణి ఫలానా వారి ఇల్లు ఎక్కడా అని అడిగాడు. ఈ సందు వెంబడే వెళితే కుడి పక్కన ఇల్లు కనిపిస్తుంది. గుర్తుపట్టడం తేలికే. ప్రహరీ గోడ కొంత పడిపోయి ఉన్నది. ఇల్లు పూర్తిగా కూలటానికి సిద్ధంగా ఉన్నది అని ఆ మనిషి గుర్తు చెప్పాడు. ఆ ఇంటిని చూసిన దాకా మన్సూరుకు తన పెత్తండ్రి డబ్బున్నవాడనే నమ్మకం ఉంటూ వచ్చింది. ప్రహరీ గోడ కూలిపోవటమే కాక ఆవరణ నిండా రాళ్ళు, రప్పలు, చెత్త చెదారం ఉన్నాయి.
ఇంటి ముందు కట్టివేసి ఉన్న ఒక తెల్ల గాడిద ఎముకలు బయటికి వెళ్ళుకొచ్చి అస్థిపంజరంలాగా ఉన్నది. అది మన్సూరు కళ్ళల్లోకి సూటిగాను ఆశగాను దీనంగాను చూసింది. నాకింత తిండి పెట్టలేవా అని దాని కళ్ళు స్పష్టంగా అడుగుతున్నాయి. దాన్ని చూడగానే మన్సూరుకు జాలి కలిగింది. గాడిదకు వయసు ఆటే లేదు, తిండి లేక అది చిక్కి శల్యమై ఉన్నది. మన్సూర్ బయటికి వెళ్ళి ఒక గడ్డి కట్టను కొనుక్కొచ్చి గాడిద ముందు పడేశాడు. గాడిద పరమానందంతో సకిలించి ఆత్రంగా గడ్డి తినసాగింది. మన్సూర్ లోపలికి వెళ్ళి తన పెత్తండ్రిని కలుసుకున్నాడు. మన్సూర్ను చూస్తే అతని పెత్తండ్రి పెద్ద పెట్టున సంతోషించినట్టు కనబడలేదు. భోజనానికి ఒక రొట్టె మాత్రమే ఆయన తెచ్చుకొని అందులో నుంచి ఒక చిన్న తుంపును మన్సూర్కి ఇస్తూ, నేను చాలా పేదవాణ్ణి అన్నాడు. నీకు బాగా డబ్బున్నదని చెప్పారు. నేను ఇప్పుడు వచ్చినది కూడా నీ వద్ద కొంత డబ్బు అప్పు తీసుకుందామని అన్నాడు మన్సూర్. అప్పా, నా దగ్గర ఏమున్నది ఇవ్వటానికి, కటిక పేదవాణ్ణి అన్నాడు పెత్తండ్రి. అల్లా నిన్ను దయచూచుగాక అన్నాడు మన్సూరు. మర్నాడు అతను బయలుదేరదాం అనుకుంటూ ఉండగా, నువ్వు కూడా తోడురా, గాడిదని సంతలో అమ్మేద్దాం, దానికి మేత దండుగ్గా ఉన్నది అన్నాడు. ఇద్దరూ ఆ గాడిదను సంతకు తీసుకుపోయారు. దానికి 10 తులాల వెండి దాకా ధర పలికింది. ఆ గాడిద దానికేసి మనిషి చూసినట్టు చూస్తూ ఉండటం మన్సూర్ గమనించాడు. దాని కళ్ళు నన్ను నువ్వే కొనుక్కో అని అడుగుతున్నాయి. మన్సూర్ ముందు వెనక ఆలోచించకుండా, పెద్దనాన్న, నీ గాడిదను నాకే అమ్ము అనేశాడు. అలాగే కొనరా బాబు, 20 తులాల వెండికి అమ్మేస్తాను అన్నాడు పెత్తండ్రి. బేరం మారటానికి కూడా లేదు. నాతో పాటు మా ఇంటికి వచ్చి సొమ్ము తీసుకో అన్నాడు మన్సూరు. ఇద్దరూ నగరానికి వచ్చారు. మన్సూరు తన దగ్గర ఉన్న 30 తులాల వెండిలో 20 తులాల పెత్తండ్రికిచ్చి తాను మరింత పేదవాడైపోయాడు. అతని పెత్తండ్రి ఆ సొమ్ము రెండిన పెట్టుకుని తన గ్రామానికి పోతూ ఉండగా దొంగలు ఆయనను చంపేసి సొమ్ము కాస్తా కాజేశారు. తనకున్న ఒక్క బంధువు పోయాడని తెలియగానే మన్సూర్ తెల్లగాడిద మీద పెత్తండ్రి గ్రామానికి బయలుదేరాడు. ఎందుకంటే ఆ పోయిన వాడికి ఉత్తర క్రియలు చేసే బాధ్యత అతనిపైనే ఉన్నది. ఈసారి మన్సూర్ తన పెత్తండ్రి ఇల్లు శ్రద్ధగా గాలించాడు. అది నిజంగానే పేదకొంప. ఎక్కడా ఎర్ర ఎగాని దాచిపెట్టిన లక్షణాలు కానరాలేదు. మన్సూర్ బయలుదేరబోతూ ఉండగా గాడిద ఇంటి గోడను సమీపించి ఒకచోట ముందు కాలితో మట్టిని గోరసాగింది. డబ్బు అన్న ఆలోచన మన్సూర్ తలలో మెరిసింది. అతను పొరుగు వాళ్ల దగ్గర ఒక పార అడిగి తెచ్చి గాడిద గోరిన చోట తవ్వనారంభించాడు. ఒక అడుగు లోతున ఒక పెట్టె దొరికింది. దానిలో కనీసం 5000 తులాల వెండి ఉన్నది. మన్సూర్ సమస్యలన్నీ ఒక్క దెబ్బతో తేలిపోయాయి. అతను ఆ పెట్టెను గాడిద మీద పెట్టుకుని నగరం చేరి 500 తులాల వెండి తోయించి అమీనా తండ్రి వద్దకు వెళ్ళాడు. అల్లా కటాక్షం అంటూ ఆ వర్తకుడు ఆ వెండి స్వీకరించి అమీనాను మన్సూర్కిచ్చి పెళ్లి చేసేశాడు. కథ సమాప్తం.